వేదాలు, పురాణాల ప్రకారం పంచభూతాలు సృష్టికి మూలంగా, ఈ విశ్వాన్ని నడిపించే మూల సిద్ధాంతాలుగా చెప్పబడతాయి. ప్రపంచంలోని ప్రతి జీవి ఈ ఐదు పంచభూతములతోనే తయారవుతుంది. అందువల్ల Shiva ని ఈ రూపాలతో పూజించడం ద్వారా భౌతిక, ఆధ్యాత్మిక శుభ ఫలితాలను పొందగలమని మన ప్రాచీన గ్రంథాలలో చెప్పబడింది. భూమి, నీరు, నిప్పు, గాలి, ఆకాశాలు అన్నిటా వ్యాపించి ఉన్న ఈ పంచభూతాత్మ స్వరూపుడే మహాశివుడు. అందుకే ఆదిశంకరుణ్ణి భూతనాథుడు అని కూడా పిలుస్తారు. ఆకాశం, నీరు, అగ్ని, గాలి, భూమి పంచభూతాలు సకల ప్రాణకోటికి జీవనాధారాలు. లయకారుడైన పరమశివుడు పంచభూత లింగ స్వరూపుడై కొలువైన పంచభూత క్షేత్రాలే ఏకాంబరేశ్వరం, జంబుకేశ్వరం, అరుణాచలం, shrikalahasthi, చిదంబరం. shrikalahasthi ఆలయం. ఇక్కడ Shiva వాయులింగంగా ప్రత్యక్షమయ్యాడు. ఇది గాలితత్వాన్ని సూచిస్తుంది. ఈ ఆలయం ఆంధ్రప్రదేశ్లోని shrikalahasthi లో సువర్ణముఖి నదీ తీరంలో ఉంది. ఇక్కడ Shiva వాయులింగ ప్రతిష్ఠితుడు. అందుకు నిదర్శనంగా శివలింగం ఎదురుగా ఉండే అఖండ జ్యోతి ఎల్లప్పుడూ రెపరెపలాడుతూ ఉంటుంది. స్వయంభుగా వెలిసిన స్వామివారి ఉచ్ఛ్వాస నిశ్వాసాల వల్లే అలా జరుగుతుందని, పరమేశ్వరుడే స్వయంగా ఇక్కడ కొలువు తీరాడని, అందుకే ఇది ప్రాణలింగం అని కూడా చెబుతారు. అంతేకాదు, అన్ని ప్రముఖ శైవ క్షేత్రాలలో శివలింగాన్ని అర్చకులు అభిషేకాలు చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ లింగాన్ని మాత్రం పూజారులతో సహా ఎవరూ తాకరు. నవగ్రహ కవచంతో ఉండే ఈ మహాప్రాణలింగాన్ని నిత్యం పచ్చకర్పూరంతో తాకకుండానే అభిషేకిస్తారు. తెల్లని వర్ణంలో ప్రకాశించే ఈ లింగాన్ని కర్పూరలింగం అని కూడా పిలుస్తారు. ఈ క్షేత్రానికి సంబంధించిన ఒక కథ ఇక్కడ బాగా ప్రాచుర్యంలో ఉంది. ఇక్కడ కన్నప్ప అనే వేటగాడు నిత్యం స్వామిని కొలిచేవాడట. అతని భక్తిని పరీక్షించదలిచి స్వామి ఒకరోజు తన కళ్ళ నుంచి రక్తం కార్చగా కన్నప్ప అది చూసి స్వామి కళ్ళకి దెబ్బ తగిలిందని స్వామికి తన కళ్ళని తీసిపెట్టాడు. అతని భక్తికి మెచ్చి నీలకంఠుడు ప్రత్యక్షమై అతనికి ముక్తిని ప్రసాదించాడని ఇక్కడ ఆలయ చరిత్రలో పేర్కొన్నారు. పార్వతీదేవి పంచాక్షరి మంత్రాన్ని పఠిస్తూ జ్ఞాన ప్రసూనాంబికాదేవిగా పేరొందిన ప్రదేశం కూడా ఇదే అని చెబుతారు. ఈ ఆలయ ప్రదేశానికి shrikalahasthi అనే పేరు ఎలా వచ్చిందంటే, శ్రీ అనే సాలిపురుగు ఇక్కడ లింగాన్ని ప్రతిరోజు పూజించి శివలింగం మీద ధూళి పడకుండా స్వామి లింగం చుట్టూ సాలిగూడును నిర్మించింది. అలాగే కాల అనే సర్పం ఈ శివలింగం మీద ప్రతిరోజు ఒక విలువైన రత్నాన్ని ఉంచేది. ఇంకా హస్తి అనే ఒక ఏనుగు Shiva నికి రోజు సువర్ణముఖి నది నుంచి నీటిని తీసుకువచ్చి లింగానికి అభిషేకం చేసేది. అలా వాటి భక్తికి మెచ్చి Shiva వాటికి మోక్షాన్ని ప్రసాదించాడు. అలా అప్పటి నుంచి వాటి పేర్లతో ఈ ప్రదేశానికి shrikalahasthi అని పేరు వచ్చిందని ఇక్కడ స్థల పురాణం.